ఉషారాణి మేడం గారు సీనియర్ రైటర్ అన్న సంగతి మనందరికీ తెలిసిందే. అంతేకాకుండా మనందరికీ ఎంతో ఎంతో ఇష్టమైన గుప్పెడంత మనసు సీరియల్కి రైటర్గా కూడా కొంతకాలం పనిచేశారన్న సంగతి మనకు తెలిసిందే.
నా.
మనతో పాటు ఆవిడ కూడా గుప్పెడంత మనసు సీరియల్ని ఏమాత్రం మర్చిపోవడం లేదు. ఎప్పుడు ఎక్కడ అవకాశం వచ్చినా సరే ఖచ్చితంగా గుప్పెడంత మనసు సీరియల్ గురించి ప్రస్తావన ఖచ్చితంగా వస్తూనే ఉంటుంది. ఇటీవల తన యూనివర్సిటీలో కూడా స్పీచ్ ఇస్తున్నప్పుడు ఆ గుప్పెడంత మనసు సీరియల్ గురించి ప్రస్తావించడం, రిషి సార్ క్యారెక్టర్కి ఏ క్యారెక్టర్ని స్ఫూర్తిగా తీసుకున్నారన్న విషయాలు అవన్నీ కూడా చెప్పడం, ఎంతమంది ప్రేక్షకుల ఆదరణని సంపాదించింది ఈ సీరియల్ అంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఈరోజు మేడం గారు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఆ పోస్ట్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా గుప్పెడంత మనసు సీరియల్ గురించే పెట్టారని నాకైతే అనిపించింది. ఆ పోస్ట్ని ఇప్పుడు మనం కూడా చూద్దాం. వెళ్ళిపోయే మేఘాలకు వెలుగు వీడ్కోలు, తేలి వచ్చే మబ్బులకు వెలుతురు స్వాగతం, పడమటి సింధూర రాగాలు నలుపెక్కి అలుముకున్న రాత్రి, చుక్కలు వెన్నెల్లో నవ్వుతున్నాయి, పున్నమి నీలాకాశంలో విరగబూసింది, చందమామ ఉన్నంతసేపు ఆకాశానికి అందమే, తను లేకున్నా అదే ఆనందం, నేర్చుకోవాల్సింది ఇదే కదా, ఉన్నా లేకున్నా ఉన్నట్టే అనుకోవాలి నేస్తం అంటూ గుప్పెడంత మనసు సీరియల్ గురించే దాని అది ఇచ్చిన ఆనందాన్ని ఎప్పటికీ అలాగే గుర్తుంచుకుంటూ లేకపోయినా ఉన్నట్టుగానే భావించండి అన్నట్టుగా చెప్తున్నట్లుగా ఈ కవిత అయితే నాకు అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.